తిరుగుతారా?
4-5 రోజుల నుంచి తిరుగుతున్నా సార్.
4-5 రోజులు అవుతుందా? ఏమంటారు మరి?
ఏం దొరకలేదు అని కొంత అమ్ముకుంటారు, కొద్దిగా చేసుకుంటారు.
ఏడు అమ్ముతారు?
ఓ పోతూనే ఉన్నాయి పక్కకు.
అంతేనా? మరి మీ రైతులకు ఎట్లా మరి పక్కకు పోతే?
మరేం ఉన్న కాడికే రెండు ఇద్దరికి ఇస్తారు, అయిపోయింది అంటారు.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 5-10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు ఉందా? ఇంతవరకు ఏమి ఇవ్వలేదు పిండి బత్తాలు. మరి ఎట్లా మరి ఆట 10 ఎకరాలు ఏమవుతారు?
ఏం లేదు, ఇక రోజు అదే లైన్ మీద నిలబడుతున్నాం సార్. ఇక ఆ కాగితాలు అందులో పక్కకు వేస్తారు, ఇటు ఇస్తాను. ఇక అదే ఇక రోజు తిరుగుడు తిరుగుడు. ఇప్పుడు రెండు వరుసలు వేసిన ఇక నా ఆ వరుస వస్తుందో మళ్ళీ ఇంటికి పోతాను.
అంతేనా? రేవంత్ రెడ్డి ఏడో ఎరువులో కొరత లేదు, అంత మంచిగా బ్రహ్మాండంగా దొరుకుతానే అంటాడు.
ఏడో ఇక ఆయన పేరు తీసుకుంటే కథ బొందలు పోయినట్టే.
రైతులు ఏడ ఇబ్బంది పడుతున్నారు, లైన్లు గీళ్ళు అంతా వస్తుంది డూబ్ అంటాడు.
డూమ్ అంటాడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆ పర్మిషన్ కట్టి మంచిగా తెచ్చేది. ఈయన తేలే దాయలే. అప్పుడు కేసీఆర్ ఎప్పుడు దాసేది అప్పుడు దాచుకున్నాడు. అన్నీ నీళ్ళైనా ఉండని ఏదైనా ఉండని మంచిగా నడిచింది ప్రభుత్వం.
మరి ఇప్పుడు ఇట్లా ఎందుకు అవుతుంది?
మరి ఎందుకంటే ఇక రేవంత్ రెడ్డి ఇక కొద్ది తిని వెళ్ళిపోతాడు ఇక.
అంతేనా?
సరే.